రెగ్యులర్గా రోజు వచ్చే రొటీన్ రిజిస్ట్రేషన్కు వెయ్యి రూపాయలు పక్కా. అత్యవసర పరిస్థితుల్లోని ఎమర్జెన్సీ డిమాండ్ రిజిస్ట్రేషన్కు పదివేల బొక్క పెడుతూ కాసుల పంట పండించుకుంటున్నారు ఫరూక్ నగర్ మండల రెవెన్యూ కార్యాలయం సిబ్బంది. ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ రెవెన్యూ సదస్సుల పేరిట క్షేత్రస్థాయిలో భూ సమస్యల పరిష్కారానికై రెవెన్యూ యంత్రాంగాన్ని గ్రామాల్లోకి పురమాయించడంతో డే టైం గ్రామాల్లో డ్యూటీ చేసిన సిబ్బంది కాస్త ఫ్రస్ట్రేషన్ కు గురైన నైట్ డ్యూటీలో రిజిస్ట్రేషన్ టైంలోని గోల్డెన్ అవర్లో మాత్రం కాస్త రిలాక్స్డ్ గా ఉంటూ వర్క్ మైండెడ్ గా కనిపించారు. రెవెన్యూ అధికారి సైతం స్నాక్స్ తింటూ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగస్వామ్యమైన దృశ్యాలు దర్శనమిచ్చాయి. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ రెవెన్యూ కార్యాలయంలో ఎమర్జెన్సీ డిమాండ్ రిజిస్ట్రేషన్ కు వచ్చిన వారి ఆవశ్యకత ఆధారంగా అలాంటి డాక్యుమెంట్లకు పదివేల చొప్పున లెక్క తగ్గకుండా సిబ్బంది డిమాండ్ చేస్తున్నారంటే బ్యాక్ డ్రాప్ లో సార్కు స్టాఫ్ కు మధ్య ఉన్న అవినాభావ సంబంధాలే ప్రధాన కారణమన్న అనుమానాలను నివృత్తి చేస్తూ బాహాటంగా కార్యాలయం ఆవరణలోనే సాక్షాత్కరిస్తున్న దృశ్యాలు మతి పోగొడుతున్నాయి. జిల్లాలోని ఫరూక్ నగర్ రెవెన్యూ కార్యాలయంలో పైసా వసూలు లెక్క సరిపోలేదంటూ ఇచ్చిన నగదును పుచ్చుకునేందుకు ససేమిరా నిరాకరించారు సిబ్బంది. సీన్ కట్ చేస్తే ఎమర్జెన్సీ డిమాండ్ రిజిస్ట్రేషన్ కు పదివేల రూపాయలు డీల్ కుదుర్చుకున్న సిబ్బంది గడువులోగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయకుండా గత రాత్రి తంతు పూర్తి చేశారు. ముందు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పదివేలకు బదులుగా నాలుగు వేల రూపాయలను పేపర్ మధ్యలో చుట్టి సమర్పించుకునే ప్రయత్నం చేశాడు సదరు డాక్యుమెంట్ కు సంబంధించిన వ్యక్తి. ఇంతలో కిటికీలో నుండి నువ్వు లోపలికి రా అంటూ వచ్చిన పిలుపుతో ఎంఆర్ఓ ఛాంబర్లోకి ఎంట్రీ ఇచ్చిన వ్యక్తితో అక్కడి సిబ్బంది నరేష్ జరిపిన చర్చల్లో ముందు తాము కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఇస్తానన్న పదివేల ప్రస్తావన తీసుకువస్తూ వాటిని చెల్లించాలని ఒత్తిడి తెచ్చాడు. దీంతో కంగు తిన్న సదరు వ్యక్తి డీల్లో భాగస్వామి అయిన మరో వ్యక్తితో ఫోన్లో మాట్లాడించిన నాలుగు వేలు తీసుకునేందుకు ససేమిరా అంటూ పదివేలు ఇస్తే ఇవ్వు లేదంటే వదిలే అంటూ తనదైన స్టైల్లో జలకిచ్చినట్టు సమాచారం. చూడాలి మరి పదివేలకై పట్టుబట్టిన రెవెన్యూ సిబ్బంది నరేష్ తన పంతం నెగ్గించుకుంటాడా? మరుసటి రోజు జరగబోయే గుంట భూమి రిజిస్ట్రేషన్తో పదివేల గట్టా తమ సిబ్బంది ఖాతాలో జమ చేసి శభాష్ అనిపించుకుంటాడా? Wait and watch. చూస్తూనే ఉండండి Cmy Tv.
Naresh తీసుకుంటలేడు. ఇంకో నిన్న నిన్న మాకు ఎమర్జెన్సీ ఉండే. ఏమైందంటే ఒక ఆమె కడుపుతూనే ఉండే, ఆమెకి ఈరోజు డెలివరీ డేట్ డేట్ ఇచ్చింది డాక్టర్.
ఉమ్. ఓకే.
నిన్న రిజిస్ట్రేషన్ చేయ నువ్వు చేస్తే పదివేలు ఇస్తామని చెప్పినాను, నిన్న చేయలేదు.
ఉమ్.
ఇవాళ నార్మల్గానే చేసిండు కదా, నీ ఇవాళ దానికి పదివేలు ఎందుకు మా? నిన్న మేము వచ్చిపోయింది టైం వేస్ట్.
ఉమ్. ఇప్పుడు రె రెగ్యులర్గా ఎంత తీసుకుంటారు మామూలుగా ప్రతి డాక్యుమెంట్కి ఎవరైనా ఉండాలి?
రెండు వేలు తీసుకుంటారు. రెండు వేలు అంటే రెండు వేలు తీసుకోరు, వెయ్యి రూపాయలు తీసుకుంటారు. డాక్యుమెంట్ రైటర్ రెండు వేలు తీసుకొని వెయ్యి ఆనికి ఇస్తాడు, వెయ్యి ఈడు తీసుకుంటాడు.
ఉమ్, ఇప్పుడు ఎవరితో అని చెప్పించినావు డాక్యుమెంట్ని?
అది నేను పర్సనల్గా చేసుకున్నాను.
మళ్ళీ ఇప్పుడు ఏంది ఎంత లాస్ట్?
అదే నేను పదివేలు మాట్లాడిన ఇయ్య అంటే లేవన్నా నాలుగు వేలు ఇచ్చిండు ఇయ్యమని చెప్పి అని చెప్పి నేను నాలుగు వేలు ఇచ్చిండు అని అంటే ఏమొద్దు ఉండని పట్టు ఏమొద్దు. నేను మా వానికి ఫోన్ చేసి అడిగితే ఆడేమన్నాడు, సరే ఎల్లుండి ఇంకో గుంట రిజిస్ట్రేషన్ ఉంది, అది రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అది ఇది కలుపుకో.
హుహు.
ఇబ్బంది ఏం లేదు, అన్ని లొసుగులు ఉంటాయి, వాళ్ళు చేస్తారు చేయరని ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు వాడు వెయ్యి రెండు వేలు తీసుకుంటే ఎవరికి ఏం అనిపించదు, మా మాకిట ఏం అనిపించదు.
అవును.
ఆడు పని చేస్తున్నాడు తీసుకున్నాను పెద్ద ఫరక్ అనిపించదు. వెయ్యి రెండు వేలకు మనం పెద్ద ఆలోచించాం. కానీ ఇప్పుడు కోట్లు కోట్లు పెట్టి భూమి కొన్నప్పుడు రెండు వేలు ఇవ్వడానికి ఎందుకు మనసు ఎవరికి ఎవరికి ఎందుకు ఖరాబ్ అవుతుంది?
హ్మ్.
ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ ఉండే నిన్న చాలా, ఇవాళ ఆమె డేట్ క్యాన్సిల్ చేయించినాం.
హ్మ్.
ఇవాళ రిజిస్ట్రేషన్ కోసం ఆమె డెలివరీ డేట్ క్యాన్సిల్ చేయించిన, క్యాన్సిల్ చేయించి ఇప్పుడు ఈరోజు ఎట్లనైనా వేసి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి రిజిస్ట్రేషన్ చేసినాం.
హ్మ్. అదే. అదే.
ఈ ఖాళీ ఫోటోలు దిగి సంతకాలు పెడితే అయిపోయి ఆమె పని. ఆమె వచ్చినా రాకున్నా ఆమె నిన్న సాయంత్రం ఏమైంది, ఆమె పోయేటప్పుడు వామిటింగ్స్ అయిందంట మొత్తం.
హ్మ్.
ఆడు ఇడికెళ్ళి ఎనిమిదిన్నరకి ఇక్కడ బంద్ అయింది. సరే ఒక అర్ధ గంట పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నిలబడ్డా కానీ ఇంటికి పోయే వరకు ఎంత అవుతుంది మామ, పది అవుతుంది, పదకొండున్నర అయిందంట.
అవును.
మొత్తం వామిటింగ్ చేసుకుంటా ఆగుకుంటా ఆగుకుంటా పోయారంట. ఇక ఆ బాధ అయింది.
అయితే నిన్న చేయాల్సిన పని ఈరోజు చేసినాం, సేమ్ అదే లెక్క అని అంటుండు.
సేమ్ అదే లెక్క అంటుండే.
అయింది బా. రెండు ఇప్పుడు రెండు కదా మనది, జర రా ఈడికి.
బాగున్నారన్న? ఏం గుండు గుండన్న?
ఆ, మా ఆ, మాట్లాడుతున్నాడు ఇద్దరు.
ఓకే. ఏం నడుస్తుంది?
జర చెప్పు, జర చెప్పు.
ఏం లేదు, పొద్దుగాల వచ్చిన రిజిస్ట్రేషన్ అయిపోలేదు. ఇక్కడ ఎవరున్నారు చూస్తున్నా.
అన్యాయం ఉంది, మేము తెలుస్తాము, లేకపోతే దానికి కూడా ఓ ప్రొసీజర్ ఉంటుంది కదా. మా అంటే ఇప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏముంది మీకు? ఇది అదేదో మీరు వస్తే మేము పట్టించుకోక అవతల సైడ్ మాట్లాడితే, లేదు మీకు అన్యాయం చేస్తే మాట్లాడితే అదో సింగారం ఉంది. మీకు మీరు ఇంతవరకు నన్ను కలవనే లేదు. దీనికి గంటకు ఒక రిపోర్టర్, గంటకు ఒక పేపర్ ఫోన్ చేస్తే దీనికి ఇంకో నంబర్ అంటే దానికి చేస్తే నేను వాళ్ళందరూ కొట్టమంటున్నారు చూడండి, చెప్తా ఒకవేళ వాళ్ళు వస్తారట.
లోపల రమ్ము.
సత్యం నువ్వా?
రేపు ఎల్లుండి రెండు రోజులు ఎక్స్చేంజ్ చేయాలంటే అడిగితే ఎంఆర్ఓ
రేపు చేయరంటున్నా.
రేపు చేయాలని ఎల్లుండి అంటే twenty one first date twenty one day day మొత్తం స్టార్ట్ అవుతుంది ఇక. లేదంటే అర్జెంట్ అంటే రెవెన్యూ తీసుకుంటారు మరి, మన అవసరం అది ఇక.
అర్జెంట్ ఉందంటే ఆ?
వాళ్ళు అంటే ఏం లేదు ఇప్పుడు.
ఆ, ఆ.
ఇప్పుడు నేను రేపు పదివేలు ఇస్తే వెళ్తా రేపు, అట్లుంది పరిస్థితి.
పదివేలా? అవునంట.
దమ ఖరాబ్ అవుతుంది నాకు.
ఏ ఇచ్- ఇచ్చేసిండ్రా ఇప్పుడు?
ఇయ్యలే, ఇయ్య కాదు కదా అట్లుంది. వెంటనే నాలుగు రోజులు అయిప్పటికి
ఈయన అవసరం.
కాలేదా ఇంకా?
కాలేదు.
మళ్ళా నాలుగు రోజుల తర్వాత కూడా అవే అడుగుతాడు నిన్న.
అడిగేది అప్పుడు ఇక ఏ టైంలో ఎందుకు అడిగా అడిగా.
ఆ? ఉమ్,
ఇప్పుడు మనకి రెగ్యులర్ వస్తుంటుంది ఆఫీస్, నేను రెగ్యులర్ వస్తుంటా.
ఆ. అదే అదే అదే.
మనకు పని కావాలి, నాకు పైసలు కూడా అవసరం లేదు.
పని కావాలంతే.
<laughs> ఆ,
పది లక్షలు అయిపోయినాయి అట్లా అంటే పదివేలు చూసుకున్నా.
అవునులే అవును.